హలో, మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా Andhravilas Movie News ఛానల్ కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
రవితేజ హీరోగా నటిస్తున్న మాస్ జాతర చిత్రం ప్రీ రిలీజ్ ఈవెంట్కు సిద్ధమైంది. అక్టోబర్ 28న హైదరాబాద్లోని జేఆర్సీ కన్వెన్షన్స్లో ఈ వేడుక జరగనుంది. ఈ ఈవెంట్కు Kollywood Star సూర్య ముఖ్య అతిథిగా హాజరుకానున్నారు. అక్టోబర్ 31న ఈ చిత్రం ప్రేక్షకుల ముందుకు రానుంది. మాస్ మహారాజా రవితేజ నటిస్తున్న చిత్రం మాస్ జాతర. Bhanu Bhogavarapu దర్శకత్వంలో ఈ చిత్రం తెరకెక్కుతోంది. శ్రీలీల కథానాయికగా నటిస్తోంది. Sithara Entertainments బ్యానర్పై Suryadevara Nagavamsi ఈ చిత్రాన్ని నిర్మిస్తున్నారు. ఇప్పటికే ఈ చిత్రం నుంచి రిలీజైన పోస్టర్స్, టీజర్, సాంగ్స్ ప్రేక్షకులను విశేషంగా ఆకట్టుకున్నాయి. ఈ చిత్రం ప్రపంచవ్యాప్తంగా అక్టోబర్ 31న ప్రేక్షకుల ముందుకు రానుంది. ఈ నేపథ్యంలో చిత్ర బృందం ప్రమోషనల్ కార్యక్రమాల్లో వేగం పెంచింది. అందులో భాగంగా హైదరాబాద్లో ఈ చిత్ర ప్రీ రిలీజ్ ఈవెంట్ను ఘనంగా నిర్వహించేందుకు సన్నాహకాలు చేస్తోంది. అక్టోబర్ 28 హైదరాబాద్లోని జేఆర్సీ కన్వెన్షన్స్లో ఈవెంట్ను నిర్వహించనున్నట్లు చిత్ర బృందం తెలిపింది. ఈ ఈవెంట్కు ముఖ్య అతిథిగా Kollywood Star హీరో సూర్య హాజరుకానున్నట్లు వెల్లడించింది. ఈ మేరకు ఓ పోస్టర్ను విడుదల చేసింది. డీప్ ఫేక్ బారిన చిరు. కేసు నమోదు ధమాకా తరువాత రవితేజ, శ్రీలీల నటిస్తున్న చిత్రం కావడంతో ఈ మూవీ ప్రేక్షకుల్లో భారీ అంచనాలే ఉన్నాయి. ఇటీవలే ఈ చిత్రం సెన్సార్ కార్యక్రమాలను పూర్తి చేసుకుంది. ఈ చిత్రానికి యుఏ సర్టిఫికేట్ను సెన్సార్ బోర్డు ఇచ్చింది. ఈ చిత్ర నిడివి 160 నిమిషాలుగా తెలుస్తోంది. మాస్ జాతర చిత్రంపై ఇప్పటికే భారీ అంచనాలు నెలకొన్నాయి. సూర్య రాకతో ఈ ప్రీ రిలీజ్ ఈవెంట్ మరింత గ్రాండ్గా జరగనుంది. రవితేజ అభిమానులు, సినీ ప్రేక్షకులు ఈ సినిమా విడుదల కోసం ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ స్నేహితులకు షేర్ చేయండి. మా ఆంధ్రవిలాస్ ఛానల్ను సబ్స్క్రైబ్.